హాయ్ అండి, ఆ, అందరికీ నమస్కారం. ఈరోజు సామర్లకోట స్టేషన్ దగ్గర ఉన్నాను. ఆ, ఈ సామర్లకోట స్టేషన్ మెయిన్ జంక్షన్ అండి ఇది. ఎందుకంటే ఇక్కడ నుంచి కాకినాడ వెళ్ళడానికి and by bus journey Kakinada వెళ్ళడానికి, గోకవరం వెళ్ళాలన్నా, ఆ, మీరు ఇక్కడ నుంచి ఆ, వేరే రూరల్ జగ్గంపేట వెళ్ళాలన్నా, ఆ, గోకవరం వెళ్ళాలన్నా, రామచంద్రాపురం వెళ్ళాలన్నా, ఇది వైజాగ్ నుంచి వచ్చే వాళ్ళకి చాలా మెయిన్ జంక్షన్ అండి ఇది సామర్లకోట అన్నది. సో ఈరోజు రా సామర్లకోట స్టేషన్ దగ్గర ఏంటంటే అమృత్ స్టేషన్స్లో వన్ ఆఫ్ the station అయినట్టుంది. దీని వర్క్స్ అయితే బాగా జరుగుతున్నాయి, మీకు చూపిస్తాను. కానీ ఇక్కడ ఏంటంటే మెయిన్ రీజన్ నా వీడియో చేయడానికి ఏంటంటే ఇక్కడ ప్రయాణికులు అన్న వాళ్ళకి ఒక మెయిన్ ఎమర్జెన్సీ నీడ్ అయితే ఉంది. ఆ నీడ్ ఏంటన్నది మీకు చెప్తాను ఇప్పుడు నేను. ఒకసారి సామర్లకోట స్టేషన్ లుక్ వేద్దాం చూడండి. ఎందుకంటే సీలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి, సీలింగ్ వర్క్స్ మొత్తం. ఇదేమో ticket booking counter. Ceiling works చూడండి అవుతున్నాయి. ఇదైతే స్టేషన్ మాస్టర్ గారి గది. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ స్టేషన్ చాలా పెద్ద జంక్షన్ అండి. ఇక్కడ జనందరూ పబ్లిక్ మోస్ట్ ఇంపార్టెంట్ స్టేషన్. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నడిచే ఫుట్పాత్ ఉంది కదా, ఈ ఫుట్పాత్ అన్నది ఆ, వైజాగ్ సైడ్ ఉంది. వైజాగ్ వెళ్ళే రూట్లో మాత్రమే ఉంది లెఫ్ట్ సైడ్. కానీ ఇక్కడ మెయిన్ ఒకటి మాత్రమే ఉంది. కానీ ప్రయాణికులు ఎవరైతే రాజమండ్రి సైడ్ దిగుతారో ఈ ఫుట్పాత్ అనేది రాజమండ్రి వైజాగ్ సైడ్ మాత్రమే ఉంది. కానీ ఎవరైతే రాజమండ్రి వెళ్ళి మళ్ళీ ఈ పక్కకు రావాలనుకుంటారో ఈ పక్కన దిగడానికి ఇంకో ఫుట్పాత్ లేదు. కానీ ప్రయాణికులందరూ చాలా సఫర్ అవుతున్నారండి. రో ట్రైను ట్రాక్ క్రాస్ చేయడం కానీ అలాంటివి చేస్తున్నారు. కొన్ని రైల్వే డిపార్ట్మెంట్ నాకు తెలిసి జరుగుతుంది అనుకుంటా వర్క్, జరుగుతుందో లేదో తెలియదు మరి. ఇంకొకటి ఫుట్పాత్ అయితే లేదు. కానీ స్టేషన్ ఎప్పుడూ కూడా క్రౌడ్ ఉంటానే ఉంటుందండి. చాలా హెవీ క్రౌడ్ ఉంటుంది every time. Season non season సంబంధం లేదు, ఎందుకంటే ఇది మెయిన్ జంక్షన్ కాబట్టి. ఇక్కడ జనరల్ వెయిటింగ్ హాల్ స్టేషన్ లోనికి వచ్చాక లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అది చెప్పే కదండి, ఇది ఒక్కటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ స్టేషన్ నుంచి రాగానే లెఫ్ట్ సైడ్ మాత్రమే ఒక్కటే ఉంటుంది. స్టేషన్ నుంచి లోనికి ఎంటర్ అవగానే రైట్ సైడ్ అన్నదైతే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేదు. మేబీ వర్క్స్ జరుగుతున్నట్టున్నాయి, ఏమన్నా చేస్తారేమో చూడాలి ఫ్యూచర్లో. సో ఈ రాజమండ్రి సైడ్ ఉన్నదానికైతే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేదు. కానీ ప్రయాణికులు జర్నీ జర్నీ చేసే వాళ్ళందరూ కూడా ఏంటంటే అటు ఆ రాజమండ్రి వైపు దిగి అక్కడైతే నడుస్తున్నారు కదా, అక్కడ రోడ్డు క్రాస్ అటు క్రాస్ చేయడం కానీ, లేదా ఇంత దూరం నుంచి ఇలా నడిచి వచ్చి ఇంత దూరం అలా నడిచి వచ్చి ఆ పక్కెళ్ళి అక్కడ ఎక్కి అలా బయటికి రావాలండి. ఇది చాలా బాగా ట్రబుల్ అవుతుంది ప్రష ప్రయాణికులకి, జర్నీ పీపుల్ అందరికీ. సో రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమన్నా అనుకోకుండా ఏమన్నా దీన్ని ఏమైనా డెవలప్ చేస్తారేమో చూడాలి. అలాగే ఇంకో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏమైనా అరేంజ్ చేస్తారేమో చూద్దాం. Let's see. This is the Samarlakota, very much needed for foot over bridge for this who are journey people who are doing the journey from Samarlakota and they are unable to uh, cross the from platform one to platform three because of the foot over bridge is only one one side in the east side of the only left side of the station only. Uh, that is goes to uh, Vijayawada, uh, Visakhapatnam side. But uh, in the Rajahmundry uh, way there is no foot over bridge. There is a longest uh, very distance, little bit distance from uh, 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 little, very little bit distance to reach the outside of the station. So kindly enhance this uh, problem for the people who are uh, for journey people. Kindly the railway department should uh, uh, doing the uh, should prepare the one foot over bridge for uh, another foot over bridge for these people and journey people. Kindly uh, do that, and uh, maybe uh, that foot foot over bridge they will construct uh, in this uh, platform second foot over bridge maybe అనుకుంటున్నాను చేస్తారని. చూద్దాం. Let's after one year after foot Amrit bridge complete అయిపోతే మేబీ పెడతారేమో. అలాగే ఎస్కలేటర్ కూడా అవసరం అండి. So kindly enhance this railway department and this is very needful to the journey people. Thank you, thanks a lot.